Hi friends, welcome to my channel Jyothi vlogs eight two four seven. Friends, ఈరోజు మన వీడియోలో different of type of the laddu చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి ఎలా చేయాలి ఏంటనేది చూడండి. నోట్లో వేసుకుంటే ఇట్లా కరిగి ఇట్టే కరిగిపోతుందండి, వెన్నలాగా అంత బాగుంటుందండి. చాలా చాలా బాగుంటుంది. ఎలా చేయాలి ఏంటనేది ఇప్పుడు చూద్దామండి. ఒక బాండీ తీసుకున్నాను, ఒక కప్పు శనగపిండి అన్నది తీసుకొని స్టవ్ వెలిగించుకొని చక్కగా లైట్గా దోరగా ఫ్రై చేసుకున్నాను. ఫ్రై చేసుకున్న తర్వాత అదన్నది పక్కకు తీసేసుకొని కాస్త ఆరనివ్వాలి. ఆరనిచ్చిన తర్వాత మళ్ళీ ఒక బాండి తీసుకొని ఏ కప్పు అయితే మనం శనగపిండి తీసుకున్నాం అదే కప్పుతో రెండు కప్పులు పంచదార తీసుకోవాలి. పంచదార తీసుకుంటే మన దాంట్లో ఒక ఏ కప్పు అయితే ఏ కప్పుతో అయితే మనం పంచదార తీసుకున్నాం అదే కప్పుతో ఒక కప్పు వాటర్ తీసుకోవాలి. చక్కగా మనం లైట్ తీగ పాకం వచ్చేటట్టు అండి సరిపోతుంది. వచ్చేటట్టు మనం పంచదార అన్నది కరిగించుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, ఏ కప్పుతో అయితే మనం పంచదార తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పులు నెయ్యి తీసుకోండి, ఫ్రీడమ్ ఆయిల్ తీసుకోండి, బాగుంటుంది. నేనైతే ఒక కప్పు నెయ్యి తీసుకున్నాను, ఒక కప్పు ఫ్రీడమ్ ఆయిల్ తీసుకున్నానండి. ఇదిగోండి పాకం చూడండి చూపిస్తున్నాను. అంతలేక ఆ పాకం పోసుకోవడానికి వేరే ప్లేట్లో నేను కొంచెం నెయ్యి అన్నది అప్లై చేసుకొని చేసుకున్నానండి. అప్లై చేసి పక్కన పెట్టుకున్నాను. ఎందుకంటే లైట్ తీగ పాకం అయితే సరిపోతుంది. మనం ఇందాక ఆరబెట్టుకున్న శనగపిండి వచ్చి మొత్తం ఆ పాకంలోకి వేసి చక్కగా బ్లే బ్లెండర్తో చక్కగా మనం ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. నీట్గా ఉండలు లేకుండా కలుపుకుంటేనే బాగుంటుందండి. చక్కగా కలుపుతూనే ఉండండి, ఉండలు లేకుండా కలపాలి. అడుగంటకుండా కూడా చూసుకుంటూ ఉండండి. ఈ ప్రాసెస్లో పక్కన మనం నెయ్యి తీసుకున్నాం కదండి, ఆ నెయ్యి అన్నది వేరే స్టవ్ మీద వేరే స్టవ్ వెలిగించేసి చక్కగా నెయ్యి వేడి చేసుకున్నాను. ఆ వేడి చేసుకున్న నెయ్యి ఒక గంట గంట ఆ పాకంలోకి పోసేసుకుంటున్నాను చూడండి. కదుపుతూనే ఉండాలండి అడుగంటకుండా. కొంచెం మనకి దగ్గర పడేదాకా పాకము కదుపుకుంటూనే ఉంటే సరిపోతుందండి. చాలా చాలా బాగుంటుందండి, ఎంతో టేస్టీగా ఉంటుందండి లడ్డు మాత్రం సూపర్ సూపర్గా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఏమండి ఏదన్నా డౌట్ ఉంటే మాత్రం కన్ఫామ్గా కామెంట్ చేయండి. నాకు కామెంట్ చేస్తేనే మీ డౌట్లు అన్నది నాకు క్లియర్గా అర్థమవుతాయండి.
ఇదిగోండి, కదుపుతూనే ఉండాలి. మనకు ఆయిల్ అనేది పైకి తేలేంతవరకు కదుపుతూనే ఉండాలి చక్కగా. అప్పుడే మనకి పాకం అన్నది రెడీ అయిపోయినట్టు, లడ్డూల పాకం చుట్టుకోవడానికి రెడీగా ఉన్నట్టు. చాలా చాలా బాగుంటుందండి. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారండి, అంత బాగుంటుంది. మళ్ళీ చేయమని అడుగుతారండి మనల్ని. ప్రతి ఒక్కళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే మా వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు వస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయటం మాత్రం మర్చిపోద్దండి. ప్రతి ఒక్కళ్ళు కామెంట్ చేయండి. మాకు ఐదు వందల సబ్స్క్రైబర్స్ అయితే మేము లై వీడియోలో నేను డైరెక్ట్ మాట్లాడతానండి, ఫేస్ చూపించి మాట్లాడతానండి. ఇదిగోండి, లాస్ట్లో కొంచెం ఆయిల్ మిగిలి ఉంటుంది కదండి, వేడి నూనె, అదన్నది లాస్ట్లో పోసేసుకోవాలి పాకం దగ్గర పడిన తర్వాత. ఇందాక ఆయిల్ కొంచెం ఆయిల్ నెయ్యి పూసేసుకున్న గిన్నెలోకి పోసేసుకోవాలి ఆ పాకం అంతా. ఇదిగోండి, కాసేపు ఆరిన తర్వాత లడ్డూలు చుట్టుకోవటమే. చుట్టుకునే విధానం నేను చూపించలేకపోయానండి, సారీ అండి. ఇదిగోండి లడ్డు అసలు చాలా చాలా బాగుంటుందండి, టేస్టీగా ఉంటుందండి. Bye bye friends.